ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు పంతొమ్మిదవ తారీఖున మనం నూతన నిబంధనలో రెండు లేదా ఇద్దరు గట్టి వ్యక్తిత్వాలను గురించి గత కొన్ని రోజులుగా మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. వారెవరంటే, యేసు ప్రభువుకు ముందునే పుట్టిన ముందే పుట్టినవాడు బప్తిస్త యోహాను, తర్వాత యేసు ప్రభు. ఈ ఇద్దరి వ్యక్తిత్వాలను గురించి మనం చాలా తెలుసుకున్నాం. మరి నిన్నటి రోజున యేసు ప్రభు ఏ విధంగా జన్మించారో, ఎక్కడ, ఎప్పుడు, ఎవరి ద్వారా అనే అంశం గురించి తెలుసుకున్నాం. మరి ఈరోజు మరి బప్తిస్త యోహాను జననం సంగతి ఏమిటి, ఆయన ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు, ఎవరి ద్వారా, ఎవరికి అనే ప్రశ్నలను మనం ధ్యానించుకున్నాం. బప్తిస్త యోహాను యొక్క తల్లిదండ్రుల గురించి మనకు మత్తయి సువార్తలో స్పష్టంగా చెప్పబడి ఉంది. యేసు ప్రభుకి ఏ విధంగానో మరియమ్మ, యోసేపు తల్లిదండ్రులు అన్నట్టు చెప్పినట్టుగా ఇక్కడ మనకు జకరియా, ఎలిజబెతమ్మ అనే ఇద్దరు గురించి తెలుసుకోవాలి. వీళ్ళిద్దరూ వయస్సు మళ్ళిన వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నారు. ఇక ప్రభువా ప్రభువా అనుకుంటూ దేవుని సన్నిధానంలో కాలం గడుపుతున్నవాళ్ళు, ముఖ్యంగా జకరియా. ఆ పెద్ద వయసులో కూడా ఆయన దేవాలయం నుంచి బయటికి రావడానికి ఇష్టపడలా. నిత్యం అక్కడే సేవ చేసుకోవాలని ఆయన కృతనిశ్చయంతో ఉన్నాడు. అందుకే సువార్తికుడు ఏమంటాడంటే, ఆయన నీతిమంతుడు, దేవుణ్ణి సన్నిధానంలో ఉండి దేవుణ్ణే స్తుతించి సేవ చేస్తా సేవ చేసుకోవాలని కోరుకుండేవాడని రెండు మంచి లక్షణాలను గురించి తెలియజేస్తాడు జకరియా. భార్య గొడ్రాలు, పిల్లలు లేరు. ప్రాయం ఎంత ప్రాయం అయినప్పటికీ ఇక వాళ్లకు బిడ్డలు పుట్టే అవకాశం ఏమాత్రం లేదు. అందుకనే గొడ్రాలు అని చెప్పారు. మరి వీళ్ళ జీవితం పూర్తిగా మారబోతుంది ఇప్పుడు. వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు ఇక తర్వాత ఎదురు చూసేది ఏమిటి? పైకి పోవడం, అస్తమించటం, మరణించటం, ఇక ఈ లోకాన్ని వీడిపోవడం. ఆ తరుణంలో, ఆ సమయంలో దేవుడు అద్భుతం చేశారు.
దేవునికి అసాధ్యమైనది ఏదు ఏదీ లేదని ఇదిగో మనం ఈ పఠనం ద్వారా తెలుసుకుంటున్నాం. జకరియా దేవుని సన్నిధానంలో ఆ దేవాలయంలో ఉండి ధూపం వేస్తూ సేవ చేస్తూ ఉండగా దూత ప్రత్యక్షమైంది. ఈ జనన వృత్తాంతాల్లో గాబ్రియేలు దూత తరచుగా కనబడటం అనేది మనం చూస్తున్నాం. దేవుడే స్వయంగా తన దూతను పంపించి సువార్తలను, మంచి వార్తలను అందిస్తున్నారు. కాబట్టి ఆ దూత యొక్క సేవను కూడా మనం గుర్తిద్దాం, మర్చిపోవద్దు. సరే, అంత దూరం వెళ్ళకపోతే ఈ ఎలిజబెత్ అమ్మకు ఒక వరం ఇచ్చారు దేవుడు. నీ భార్య గొడ్రాలై ఉంది, కానీ మీకు ఒక కుమారుడు పుట్టబోతున్నారు అని చెప్పారు. ఇక్కడ ఒక చిన్న నాటకం జరిగింది. ఏ అదెలా సాధ్యం? నా భార్య నేను ఏ స్థితిలో ఏ ప్రాయంలో ఉన్నామో లోకమొత్తానికి తెలుసు, మాకు తెలుసు, అదెలా సాధ్యం అని ఒక అవిశ్వాసిగా ఆయన, కానీ అవిశ్వాసి కాదు, విశ్వాసి కాబట్టే నీతిమంతుడని దేవుని సన్నిధానంలో ఉండేవాడని పేరు గడించిన ఈ జకరియా ఈ క్షణంలో మాత్రం కాస్త అవిశ్వాసంతో ఉన్నట్టుగా కనపడ్డాడు. కానీ ఆయన అవిశ్వాసి కాదు. ఒక మనిషిగా అసాధ్యమైన దాటిని ఎలా సుసా సుసాధ్యం చేసుకుంటాం, అది నా వల్ల ఎలా అవుతుంది, నేను దేవుని కాదు కదా అన్న భావం పౌరుష ఆయనలో ఉండొచ్చు. ఎలా అని ప్రశ్నించినందుకు ఆ దూత ఆయనకు ఒక చిన్న శాపం పెట్టాడు, ఒక చిన్న శిక్ష విధించాడు. అతన్ని ఖండించలేదు, దూషించలేదు, నీవు నాశనమైపోతావని శపించలేదు. కానీ నీ బిడ్డ పుట్టేంత వరకు నీకు ఇదిగో నోటి మాట పడిపోతుంది అని చెప్పి. ఇక ఎలిజబెత్ అమ్మ గర్భం దాల్చింది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కొంతమంది ఇదేంద్రా విచిత్రం అని అనుకుండొచ్చు, కొంత చాలామంది మాత్రం ఇప్పటికైనా దేవుడు నీ మొరను ఆలకించాడే, ధన్యురాలువే అని ఆవిడను పొగడటం, దేవుని స్తుతించడం కూడా జరిగిపోయింది. చూడండి, ఇవన్నీ కూడాను ఒకదానితో ఒకటి అల్లుకొని ఉన్నాయి. ఒకదాని ఒకటి మనం విడమర్చి చూస్తే అప్పుడు దేవుని హస్తం ఏమిటో మనకు తెలియజేస్తుంది, మనం తెలుసుకుంటాం. ఇదే జరిగింది. బిడ్డ పుట్టనే పుట్టాడు. ఇక వాళ్ళ సంతోషానికి అవధులు లేవు, పరిమితి లేదు. ఆ ప్రాయంలో కూడా బహుశా వాళ్ళు లేచి డ్యాన్స్ చేసి ఉంటారేమో.
ఈరోజు డీజేలు ఆడుంటే బహుశా అందరి ఎగిరే వాళ్ళేమో. సరే, ఆ విషయం పక్కన వదిలిపెడదాం, ఎందుకు నువ్వు నేను అప్పుడు లేవు కాబట్టి. ఇక బిడ్డకు పేరు పెట్టాలిగా. ఈయనేమో మాట్లాడడా, ఈమెమో మామూలుగా మగబిడ్డకు మన వంశంలో ఉన్న వాళ్ళ పేర్లే పెడతాం కాబట్టి జకరియా అని పేరు పెడదామా అని ఆవిడ ఆలోచిస్తూ ఉంది. సరే, ఏదేమైంది ఆయన అడిగి చూద్దాం ఏమంటాడో, కనీసం ఏదో సైగలనే చేస్తాడు కదా అనుకుని ఆయన దగ్గరికి వెళ్తే ఒక పలక పట్టరమ్మన్నాడు. దాని మీద యోహాను అని పేరు పెట్టాడు, రాశాడు. అరే, ఇటువంటి పేరు మీ వంశంలో లేదే అని ఆశ్చర్యపోయారు. కానీ ఈ జకరియా నిజమైన విశ్వాసి కాబట్టి ఆ దేవుడు ఏది చేయమంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, తన బిడ్డకు పెట్టే పేరులో కూడా. ఇక్కడే నిజమైన విశ్వాసం అనేది ఒక పరాకాష్ఠకు చేరుకుంది, పరిణితి చెందింది, వికసించింది. ఇదే మనం తెలుసుకోవాలి ప్రియమైన సోదరులారా. మరి ఈ బిడ్డ గురించి ఏమంటారంటే, ఎవరు ఈ కుమారుడు? ఈ కుమారుడు యెషయా ప్రవక్త చెప్పినట్టుగా ప్రభు యొక్క మార్గాన్ని సిద్ధం చేస్తాడు. కాబట్టి ఇతని జీవితానికి కూడా ఒక లక్ష్యం అనేది ఉంది. ప్రతి జన్మకు దేవుడు ఏదో ఒక లక్ష్యాన్ని నిర్దేశిస్తారు. ఈరోజు నేను మీ ముందు కూర్చొని ఇలా మాట్లాడగలుగుతున్నానంటే ఆ దేవుడు నిర్దేశించిన లక్ష్యమే నా జీవితంలో నెరవేరుతుందని నేను నమ్ముతున్నాను. మరి మీ జీవితానికి కూడా ఏదో ఒక లక్ష్యం ఉంది, ఉండాలి తప్పనిసరిగా. దా అదేంటో గుర్తించి దాన్ని నెరవేర్చడమే నీ కర్తవ్యం, నా కర్తవ్యం అని తెలుసుకుందాం. అదే ఈరోజు మనకు ఒక ప్రార్థనగా ఉండాలని ప్రార్థించుకుందాం. ఆమేన్.